ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి, మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. ప్రియులరా, మన దేవుడు ప్రేమామయుడు. ఎంత ఘోర పాపినైనను యేసు ప్రేమించును, యేసు క్షమించును. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను మన జీవితంలో దేవుడు జరిగించుట కొరకు మన పాపములు అడ్డుగా వచ్చుచున్నవి గనుక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళి పాప పరిహారార్థమై ఆయన కలువరి శిలువలో ప్రాణము పెట్టి ఉన్నారు. యేసు చెంతకు వచ్చి మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుదుముగాక, పాప క్షమాపణ పొందుదుముగాక, శాప విమోచన పొందుదుముగాక, మరణము నుండి విముక్తి పొందుదుముగాక, నిత్య జీవమును పొందుకొందుముగాక, ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. పాపులమైన మమ్ములను ప్రేమించి మా కొరకు ప్రాణము పెట్టిన యేసయ్యానికి స్తోత్రములు. బలహీనులు బలవంతులుగా మారుటకు, భక్తిహీనులు భక్తిగలవారిగా మారుటకు, పాపులు నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారుటకు, శత్రువులు మిత్రులుగా మారుటకు సహాయము చేయమని ప్రార్థన చేయుచున్నాను. ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించి తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పాప క్షమాపణ, శాప విమోచన పొందుకొని నిత్య జీవమును పొందుకొనుటకు ప్రతి ఒక్కరికి సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మిక్కిలి బాధించి తిని మక్కువ చూపితివయ్యో అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా.
ముళ్ళతో కిరీటంబు నల్లి నీ శిరమున నిడితి, నా వల్ల నేరమాయే చల్లని దయగల తండ్రి. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా.